శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో అన్ని దరిద్రాలు పోగొట్టి ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేసే కొబ్బరి దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే, లేదా కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవారాలు శివుడి దగ్గర కొబ్బరి దీపాన్ని వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ కొబ్బరి దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలో వెలిగించాలి. అంటే సోమవారం చీకటి పట్టానికి ముందు ఇంట్లో శివలింగం దగ్గర కానీ ఈశ్వరుడి చిత్రపటం దగ్గర కానీ కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తే మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. జన్మ జన్మల నుంచి వెంటాడుతున్న దరిద్రం తొలగిపోతుంది. ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ధనపరంగా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలంటే కార్తీక మాసంలో ఏ సోమవారం అయినా సరే సాయంకాలం పూట మీ పూజ గదిలో ఈశ్వరుడి చిత్రపటము లేదా శివలింగం దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ఏదైనా ముగ్గు వేయండి. అలా ముగ్గు వేసిన తర్వాత ఆ పీట మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఆ రాగి లేదా ఇత్తడి పళ్ళెంలో కొన్ని బియ్యం పొయ్యాలి. బియ్యాన్ని కుప్పలాగా పొయ్యాలి. అలా పోసాక ఆ బియ్యంలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేస్తే మంచిది. వెయ్యకపోయినా సరే ఆ బియ్యం కుప్పలాగా పోసిన తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయని పసుపు కలిపిన నీళ్లలో శుభ్రపరచుకోండి. అంటే కొబ్బరికాయ తీసుకొని దాన్ని పసుపు నీటితో పూర్తిగా శుద్ధి చేయాలి. ఆ తర్వాత కొబ్బరికాయ పగలగొట్టాలి. అలా పగలగొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ రెండు చిప్పలవుతుంది. కొబ్బరి చిప్పలు రెండు వస్తాయి. ఆ రెండు కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్పను ఆ బియ్యంలో ఉంచండి. ఆ కొబ్బరి చిప్పకి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టి ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోయండి. ఆ తర్వాత ఆవు నెయ్యి పోసిన కొబ్బరి చిప్పలో మూడు ఒత్తులు వేయాలి. ఆ మూడు ఒత్తులు కూడా ఎలా వేయాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా మూడు ఒత్తులు వేయాలి. ఆ మూడు ఒత్తులు కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ. అలా చదివిన తర్వాత రెండు కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించి మంత్రం చదివాక ఇంకొక కొబ్బరి చిప్పను ఆ మొదటి కొబ్బరి చిప్ప దగ్గర ఉంచి దానిలో తీపి పదార్థం ఉంచి మీరు వెలిగించినటువంటి దీపానికి నైవేద్యంగా సమర్పించాలి. దీన్నే kobbari deepam అనే పేరుతో పిలుస్తారు. అంటే మీరు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్పను దీపాన్ని వెలిగించటానికి ఉపయోగించుకోవాలి. ఇంకొక కొబ్బరి చిప్పను ఆ కొబ్బరి చిప్పలో నైవేద్యం ఉంచి మీరు వెలిగించినటువంటి దీపానికి ఆ నైవేద్యం సమర్పించాలి. ఇలా కొబ్బరి దీపాన్ని కార్తీక సోమవారం ప్రదోషకాలంలో సూర్యాస్తమయానికి ముందు వెలిగిస్తే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించేటప్పుడు కొంతమంది ఏర్పాటు చేసుకున్నటువంటి రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో స్వస్తికు గుర్తు కూడా వేస్తూ ఉంటారు. అలా స్వస్తికు గుర్తు వేయటం కూడా మంచిదే. రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టడం కొంతమంది చేస్తారు. ఇంకొంతమంది తడి గంధంతో స్వస్తికు గుర్తు వేస్తారు. స్వస్తిక్ గుర్తు దగ్గర కుంకుమ బొట్లు పెట్టి దాని మీద బియ్యం పోసి ఈ కొబ్బరి దీపాన్ని వెలిగిస్తారు. అలా చేసినా కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆ kobbari deepam చుట్టూ పుష్పాలు అలంకరణ చేసుకోవాలి, అగరబత్తులు వెలిగించాలి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ kobbari deepam కొండెక్కిన తర్వాత ఏం చేయాలి? ఈ kobbari deepam కొండెక్కిన తర్వాత దీపం వెలిగించటానికి ఉపయోగించిన కొబ్బరి చిప్ప, నైవేద్యం సమర్పించటానికి ఉపయోగించిన కొబ్బరి చిప్ప రెండు కూడా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి, లేదా పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయాలి. అలాగే పళ్ళెల్లో ఉంచినటువంటి బియ్యాన్ని శుభ్రం చేసుకొని, అంటే నీళ్లతో కడిగి ఆ బియ్యంతో పొంగలి వండి దాన్ని శివుడికే నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించవచ్చు. మర్నాడైనా సరే ఆ బియ్యం కడిగి పొంగల్ చేసి శివుడికి నైవేద్యం పెట్టి ఇంట్లో వాళ్ళందరూ శివప్రసాదంగా స్వీకరిస్తే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో అన్ని సోమవారాలు కానీ ఏ సోమవారం అయినా సరే ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.